రేపొద్దున మనం స్వాస్థ్యాన్ని పొందుకోవాలి అంటే, రేపొద్దున మనం మన స్వాస్థ్య భూమిని, మన పౌర హక్కును, మన పౌరస్థితిని మనం సంపాదించాలి, పొందుకోవాలంటే కనుక ఈ భూమి మీద నీ సాక్ష్యం నువ్వు కాపాడుకోవాలి. అవసరమైతే దేవునితో దెబ్బలాడగలిగిన భక్తిని, ధైర్యాన్ని నువ్వు కలిగి ఉండాలి. నేను ప్రేమించాను ప్రభా, నేను ఆదరించాను ప్రభా, నేను క్షమించాను ప్రభా, నేను నేను హత్తుకున్నాను ప్రభా, నేను చేర్చుకున్నాను ప్రభా, నేను సాయం చేశాను. ఎవరి గురించి వ్యక్తిగతంగా మాట్లాడలేదు, ఎవరి గురించి చెడ్డగా మాట్లాడలేదు, ఎవరి గురించి తప్పుడు సాక్ష్యం పలకలేదు, ఎవరి గురించి అన్యదా భావించలేదు, ఎవరి మీద పాపం మోపలేదు, ఎవరికి అన్యాయం చేయలేదు, ఎవరికి నష్టం చేయలేదు, ఎవరికి కీడు చేయలేదు, ఎవరి పట్ల తప్పుగా వ్యవహరించలేదు అనే నిర్దోషత్వమైన మనస్సాక్ష్యం కలిగిన వాడై నీవు దేవుని ముందు నీ సాక్ష్యాన్ని కాపాడుకోగలిగితే స్వాస్థ్యాన్ని పొందుకునే అర్హతలో నీవు నేను ఉన్నామన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను.